నమస్కారం, మీ విజయ్ కుమార్. అందరికీ శుభోదయం. ఈ పొద్దు మనం ఒక విషయాన్ని ఆలోచిద్దాం. చాలామంది చాలా రకాలుగా మనల్ని అవహేళన చేస్తూ ఉంటారు. అవహేళన చేయటం అనేది చాలా తేలికైన విషయం ఎవరినైనా సరే. ఉదాహరణకి మనం మన ప్రతిభకు ఒక గుర్తింపు తెచ్చుకుంటే చాలా నీచంగా మాట్లాడుతుంటారు. దీని వెనుక ఎలాంటి మతలబులు జరిగాయో అని ఒక ముక్క అనేసి తప్పేసుకుంటారు. మనం కనపడంగానే మనల్ని నేల మీద నడవనివ్వరు. నేల మీద అంటే మన పాదాలు మనకి తెలియకుండానే అంతెత్తు ఎదుగుతాయి, అంతెత్తుకొని నడిచేటట్టుగా వ్యవహరిస్తారు. ఎవరైనా నిజంగా మన ప్రతిభ లేదా మనలో ఉన్నటువంటి టాలెంట్స్ని గుర్తించి, ఇక్కడ మన అని ఎందుకంటున్నానంటే నా వరకు నాకు నా చుట్టూ ఉండేవాళ్ళు, నాతో కలిసి ఉండేవాళ్ళు అంతా నా కుటుంబీకులే. అందువల్ల కుటుంబీకులతో మాట్లాడుతూ కొన్ని కలుపుకునే దశలో సింగులర్ కన్నా ప్లూరలరే వాడటం అలవాటు అయిపోయింది చిన్నప్పటి నుంచి. అంచేత మనల్ని వెక్కిరిస్తూ నవ్వుతూ ఉంటా ఉంటారు. అలాగే ఈ పరిస్థితులన్నీ మనం మంచిగా అనిపించకపోవచ్చు. సాధారణంగా మనకి సానుకూలం కాని ప్రతికూల పరిస్థితులను అన్నిటినీ అధిగమించి మనం ముందుకు నడవటమే మన యాటిట్యూడ్, అంటే మన వైఖరికి నిదర్శనమై నిలు నిలవాలి. మన యాటిట్యూడు స్పష్టతతో ఉందనుకోండి, ప్రతికూల పరిస్థితులు కూడా అనుకూల పరిస్థితులుగానే కనిపిస్తాయి. అఫ్కోర్స్ చాలాసార్లు చాలా అంశాల్లో మనం వెనకబడిపోవచ్చు, కానీ ఏదో ఒక రోజు మన మనమే ముందంజన ఉండొచ్చు. ఈ మాట ఎందుకంటున్నానంటే, ఒక బాటలో నడిచేటప్పుడు సాధారణంగా మొదటి అడుగు మనదే, మన తర్వాతే మిగతా అడుగులు కనపడతాయి. ఈ అడుగులు మన అడుగు కన్నా ముందుకు వెళ్ళాలని సాగిపోయినంత మాత్రాన మనం వెనకబడటం కాదు.